ఇక ములుగు జిల్లా ఇచ్చెం చెరువుపల్లి రైతులు urea కోసం ఇబ్బందులు పడుతున్నారు. తెల్లవారుజామున 3 గంటలకు నర్సాపూర్ సొసైటీకి వెళ్లి క్యూ లైన్లో నిల్చున్నారు. 20 కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గ్రామాల్లో 1500 ఎకరాల్లో పంట సాగు చేస్తుంటే గ్రామానికి కేవలం 100 బస్తాలు మాత్రమే ఇస్తున్నారని అంటున్నారు. అధికారులు చొరవ తీసుకొని తమ గ్రామంలో urea బస్తాలు పంపిణీ చేయాలని రైతులు కోరుతున్నారు.
జిల్లా వెంకటాపురం మండలం ఇంచెంచెరుపల్లి గ్రామ వాస్తవ్యులం. గ్రామ ప్రజలందరూ దాదాపుగా ఒక 150 మంది అయితే రావడం జరిగింది. సో మాది నర్సాపూర్ సొసైటీకి దాదాపుగా 25 కిలోమీటర్ల దూరంలో మా ఇంచెంచెరుపల్లి గ్రామం అనేది ఉన్నది. ఇక్కడ ఉమ్మడిగా నర్సాపూర్ సొసైటీ అనేది 6 గ్రామాలకు సంబంధించిన సొసైటీ ఇక్కడ ఉంటే ఇంచెంచెరుపల్లి రైతులకు చాలా అన్యాయం అయితే జరుగుతూ ఉన్నది. పొద్దుగాల వచ్చి ఇక్కడ లైన్లు కట్టాలంటే దాదాపుగా 25 కిలోమీటర్ల దూరంలో 3 గంటల రాత్రి లేచి వెహికల్ లేక, బస్సులు లేక, బండ్ల మీద రావడానికి కూడా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్న సిచ్యువేషన్లో ఇక్కడికి రావాలి, లైన్ కట్టాలంటే మా ఇంచెంచెరుపల్లి రైతులకు చాలా ఇబ్బంది అవుతున్నది. కావున సొసైటీ వారికి కానీ, డిస్టిక్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ తెలియజేయడం ఏమనగా, మా ఇంచెంచెరుపల్లె గ్రామానికి 5 లోడ్లు వచ్చినా కూడా సొసైటీకి ఒక లోడు ఇంచెంచెరుపల్లెకు పంపించి అక్కడనే మీరు లైన్లో నిలబెట్టి బస్తాలు ఇప్పించగలరని మా ఇంచెంచెరు గ్రామ ప్రజలందరూ కలిసి మేము కోరడం జరుగుతూ ఉన్నది.